Pawan Kalyan versus people star, power star versus people star ఇప్పుడు సబ్జెక్ట్ అది. పవర్ స్టార్ pawan kalyan గారి గురించి ఆయన ఆవేదన వ్యక్తం చేశారో లేదంటే ఆయన ఆవేశం చిత్ర పరిశ్రమ గురించి వ్యక్తం చేశారో తెలియదు కానీ పీపుల్ స్టార్ are narayanamurthy గారు ఈరోజు ఆ ఇటీవల కాలంలో జరిగిన పరిణామాల గురించి ఆయన స్పందించారు. సరే, మంచి పరిణామం. ఎందుకంటే అసలు చాలామంది సినిమా పెద్దలు అది ఏది నిమ్మక నీరెత్తట్టు కూర్చున్నారు. చాలామంది స్పందించాల్సిన వాళ్ళే స్పందించలేదని కూడా మనం ప్రత్యేకించి చెప్పుకోవాలి. హరిహర వీరమల్లు జూన్ పన్నెండవ తేదీని విడుదల చేయబోతున్నామని చెప్పిన తరువాత జూన్ ఒకటి నుంచి ఎగ్జిబిటర్స్ బంద్ చేస్తున్నారు, థియేటర్లు బంద్ చేస్తున్నారు, సింగిల్ థియేటర్స్కి పర్సంటేజ్ సిస్టమ్ కావాలి అని ఒక విషయం పబ్లిక్లో వచ్చింది. వాళ్ళంతా ఒక అరవై మంది సుమారుగా ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో మాట్లాడుకుంటున్నారు, నిర్ణయాలు తీసుకున్నారని చాలా విషయాలు బయటకు వచ్చాయి. అందులో అబద్ధమేం లేదు. ఆ తర్వాత pawan kalyan గారి పేషీ నుంచి ఈ సినిమా గురించి కొన్ని ఆ పేషీ అధికారులు ఇలా ఈ సినిమా అడ్డుకుంటున్నారు, థియేటర్లు బంద్ చేస్తున్నారనే విషయంపై కొన్ని బయటకు వచ్చాయి. అలాగే థియేటర్లో జరిగేటటువంటి ఈ ఏవైతే అరాచకాలు ఉన్నాయో, టికెట్ రేట్లు పెంచడం, అదే రకంగా ఇవన్నీ జరగడం మీద కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. సినిమా ఫిలిం అదే ఫిలిం ఫోటోగ్రఫీ, సినీ ఫోటోగ్రఫీ చేసే మినిస్టర్ కూడా కందుల దుర్గేష్ గారు కూడా ఈ సినిమా గురించి ఇలాంటి మాటలు వినపడుతున్నాయని చెప్పి ఆయన పద్ధతిలో ఆయన స్పందించారు. ఇదంతా మనకి తెలిసిన విషయమే. తర్వాత are narayanamurthy గారు ఇవాళ చెబుతూ pawan kalyan గారు మీ హరిహర వీరమల్లు సినిమాను అడ్డుకునే ధైర్యం ఎవరికి ఉంది, అందులో మీరు కుట్ర జరుగుతుంది, కాన్స్పిరసీ జరుగుతుంది అన్నట్టుగా మీ పేషీలోంచి అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ కొన్ని మాటలు వచ్చాయి. మీరు ఇప్పుడు డిప్యూటీ సీఎంల పొజిషన్లో ఉన్నారు, మీరు సీఎం గారితో చెప్పి అటువంటి ఏదైనా జరిగినా కూడా మీరు వాటిని నియంత్ర నియంత్రించే కంట్రోల్ మీకు ఉంది అని ఆయన్ని ప్రస్తుతిస్తూ పొగుడుతూనే ఆయన్ని మీరు చేసింది కరెక్ట్ కాదని చెప్పారంటే ఆయన ఇవాళ డ్యూయల్ రోల్ పోషించాడు. సినిమాలో డ్యూయల్ రోల్ ఎప్పుడు పోషించకపోయినా ఆ మాటల్లో ఆ ద్వంద్వార్థం ప్రతిధ్వనించేలాగా are narayanamurthy గారు మాట్లాడారు. సామాజిక సమస్యలు ప్రతిబింబిస్తూ ఎన్నో చిత్రాలు విప్లవ బాణిలో ఆయన చేసి ఆయనకు ఒక ఇమేజ్ ఉంది. పీపుల్ స్టార్గా జనం అందరూ అభినందించి అభిమానించే ఆయన ఒక మంచి నటుడు, ప్రజ్ఞాశాలి. ఆయన డైరెక్షన్ కానీ అన్నీ తీసుకున్నటువంటి సమస్యలన్నీ కరెంట్ అఫైర్స్ మీద, ప్రజా సమస్యల మీద తీసుకుని చేసే సినిమాలు. are narayanamurthy గారు అంటే ఆయనకు ఒక స్లాట్ ఉంది ఇండస్ట్రీలో, మొత్తమే మంచి స్లాట్ ఉంది. అయితే ఇక్కడ ఆయన ఏం చెప్తారంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మనకు సీఎంగా చేసినటువంటి ఎన్టీ రామారావు చాలా మాస్ అప్పీల్ ఉన్నటువంటి స్టారు. అంటే ఆయన మాటలను యథాతథంగా చెప్పడం కాదు, నా అందులో ఆయన మాటల్లో ఆ ద్వంద్వార్థమా లేదంటే ఏదైనా స్లాష్ ఉందా అని నేను వెతుకుతున్నాను. ఇందులో కూడా తప్పుడు అర్థాలు ఎందుకు తెరలేదు, ఎందుకంటే ఆయన చాలా బ్యాలెన్స్గా మాట్లాడారు. మామూలుగా అయితే చాలా ఆవేశంగా చైతన్యపరుస్తూ మాట్లాడతారు. ఆయన మీద ఎటువంటి వివాదాలు లేవు, వివాదాస్పద వ్యాఖ్యలు చేయరు. ఉన్నది ఉన్నట్టుగా ఆయన కుండ బద్దలు కొట్టే చెప్తారు. ఆయన నైజమే అది. ఆయన ఆయన నిజ జీవితంలో ఆయన నటించడు, ఎప్పుడు ఉన్నమాట ఉన్నట్టుగా ఆయన ఆయన ధోరణి ఆయన అంతా స్పెషల్గా ఉంటుంది. ఆయన బాణి ధోరణి అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. అయితే ఇవాళ are narayanamurthy గారిది ఒక ఆయన ప్రసంగం వింటే ఆ pawan kalyan గారి పేషీ నుంచి వచ్చిన విషయం ఇదంతా కరెక్ట్ కాదు అనుకుంటూనే pawan kalyan గారు ఈరోజు చాలా మాస్ ఇమేజ్తో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్, స్వర్గీయ ఎన్టీఆర్ తర్వాత అంతటి పాపులారిటీ అది ఉన్న నటుడుగా ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆయనకి ఆయన నిజాయితీ అంతా మేము అభినందిస్తున్నాము. అయితే ఇప్పుడున్న విషయంలో ఒక ప్రోటోకాల్ ఉంటుంది. తెలుగు ఫిలిం ప్రొడ్యూస్ మాకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా మేము మాకు అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి పాలన సంబంధించి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఒకటి ఉంటుంది ప్రొడ్యూసర్స్కి. అలాగే ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ మొత్తం సినిమా బిజినెస్ కానీ సినిమా వాళ్ళందరికీ ఒక పెద్ద పాత్ర పోషిస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంటుంది. ఏదైనా జరగాలంటే ఒక బంద్ కానీ థియేటర్ల బంద్ కానీ ఏదైనా సమస్యల గురించి మాట్లాడాలంటే ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఒక ముఖ్య భూమిక పోషిస్తుంది. అలాగే ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కూడా ఒక మెయిన్ రోల్ పోషిస్తుంది అని చెబుతూ ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఏదైనా థియేటర్ బంద్ చేయాలంటే మూడు వారాల ముందుగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, అది నియమం ఉంది, అది మా నామ్స్ ఆ రకంగా ఉన్నాయి అని చెప్పేసి ఆయన చెబుతూ ఇప్పుడు జూన్ ఒకటి నుంచి ఒకటి బంద్ అనుకున్నారంటే ఇది జూన్ పన్నెండు కదా ఈ సినిమా రిలీజ్ అయ్యేది. ఈలోగా ఏం జరుగుతుందో తెలియకుండా అలాగే తొందరపడి ముందే ఈ రకమైనటువంటి హరిహర వీరమల్లు ఒకదాని గురించి మాట్లాడవలసిన అవసరం లేదన్నట్టుగా ఆయన మాటల్లో భావాన్ని వ్యక్తం చేశారు. ఇంకోటి ఏంటంటే ఆయనకి పవర్ ఉంది కదా, పవర్ ఉన్నప్పుడు ఆయనకి ఇచ్చే ఇబ్బంది ఏముంది, సీఎం గారితో మాట్లాడి చెయ్యొచ్చు కదా అని కూడా దేనికి అంత కంగారు పడాల్సింది. ఇది డిప్యూటీ సీఎం పేషి నుంచి కానీ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కానీ ఈ ఎగ్జిబిటర్స్ బంద్ ప్రకటించారు, దాని మీద కరెక్ట్ కాదు అని చెప్పి ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నట్టుగా మొత్తం వాళ్ళ పేషిని విమర్శించినా సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఇచ్చినా డైరెక్ట్గా పవర్ స్టార్ pawan kalyan గారి గురించి మాట్లాడినట్టుగా మీరు పెద్దన్న పాత్ర పోషించాలి అని చెప్పేసి కూడా ఈ పెద్దన్న పాత్ర ఈ మధ్య సినిమా వాళ్ళంతా కూడా పవన్ కళ్యాణ్కి ఆపాదిస్తున్నారు, అంటగడుతున్నారు. మరి పెద్దన్నగా మరి వాళ్ళు ఏం గౌరవిస్తున్నారో తెలియదు కానీ మరి are narayanamurthy గారు ఇదే సమయంలో pawan kalyan గారి మాటలు కొన్ని చూస్తే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో తిని సినిమా పరిశ్రమకి అలాగే సినిమా పెద్దలకి చాలా అవమానం జరిగింది. అప్పటి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళు చేతులు కట్టుకుని మాట్లాడితే ఆయన చూపించిన దర్పం భేషజం మర్చిపోయారా? అదే రకంగా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి ఒక ఏడాది అయింది. సినిమా ప్రముఖులు ఎవరైనా వచ్చి ముఖ్యమంత్రి గారిని కలిసి అభినందించారా? ఎవరి సినిమా రిలీజ్ అవుతుంటే వాళ్ళ సినిమా పెద్దలంతా వచ్చి ఇప్పుడు చెప్పినటువంటి సినిమాటోగ్రఫీ మినిస్టర్నో లేదంటే సంబంధిత అధికారులను కలిసేసి ఆ టికెట్ రేటు పెంచమని చెప్పి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు దాకా ముఖ్యమంత్రి గారు కూడా నేపథ్యం స్వర్గీయ ఇందాక ఈయన చెప్పిన narayanamurthy గారు చెప్పినటువంటి నందమూరి తారక రామారావు గారు అల్లుడే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన మెగాస్టార్ తమ్ముడు పవర్ స్టార్ అయినటువంటి ఆయన డిప్యూటీ సీఎం. వీళ్ళందరికీ కూడా సినిమాతో సంబంధం ఉంది. మన పరిపాలనలో వాళ్ళందరికీ తెలుసు. మర్యాద పూర్వకంగానైనా ముఖ్యమంత్రి గారిని సినిమా పెద్దలు ఎవరైనా వచ్చి ఏ ఛాంబర్ కావచ్చు, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కావచ్చు, ఇంకోటి ఎవరైనా వచ్చి పలకరించారా? ఈ విషయాన్ని narayanamurthy గారు ఏం ప్రస్తావించలేదు. ఏదైనా టైం తీసుకున్నారా? మీ సమస్యలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా అడిగారా? మరి జరగకపోవడానికి కారణం ఏంటి? దానికి సమాధానం ఏంటి? అలాగే ఎప్పటి నుంచో ఆ నలుగురు ఆ నలుగురు అని చెప్పి అన్ని చోట్ల ఏడుస్తున్నారు కదా, ఆ నలుగురు ఏమిటి అని చెప్పి ఇప్పుడు ఆయన సినిమా హరిహర వీరమల్లు, ఇప్పుడు హరిహర వీరమల్లులో ఇంతకు ముందు కూడా చెప్పుకున్నట్టుగా ఏఎం రత్నం గారు ప్రొడ్యూసరు, pawan kalyan గారు ఒక ఆర్టిస్టు. ఆయన మేజర్ ఇప్పుడు ఏంటంటే రాజకీయాల్లోనే చాలా బిజీగా ఉన్నారు, ఈ పరిపాలనలో కూడా బిజీగా ఉన్నారు. జనం కోరిక పైన లేదంటే ఫ్యాన్స్ కోరిక పైన లేదా ప్రొడ్యూసర్స్కి నష్టం కలగకూడదని ఈ సినిమా కమిట్ అయిన సినిమా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ హరిహర వీరమల్లు సినిమా గురించి ఆయన అంత ఆలోచించగలదు. pawan kalyan గారు మీరు కరెక్ట్ కాదు, మీరు మీకేం కుట్ర జరగట్లేదు అది ఇది అని చెప్పి చెప్పారు. అయితే ఆయన ఒక విషయం మర్చిపోయారా? నా అభిప్రాయం అంటే ఇప్పుడు తెలంగాణలో ఎఫ్డిసి చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి ప్రముఖ నిర్మాత దిల్ రాజు గారు అది జరిగిన తర్వాత థియేటర్ల బంద్ గురించి మాకు తెలియదు, ఇది తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్ సంబంధించిన విషయం, ఇది మా దాకా రాలేదు ఈ బంద్ గురించి, ఏదైనా మా సైడ్ నుంచి అలా జరుగుంటే తప్పే అని చెప్పేసి ఆయన ఒక ప్రెస్ మీట్ ఒకటి రెండు పెట్టి పెద్దన్న గారు మనస్తాపం చెంది చెందొచ్చని pawan kalyan గారికి పెద్దన్న గారు అని బిరుదు ఇచ్చి దిల్ రాజు గారు ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసిన విషయం narayanamurthy గారి దాకా వచ్చిందో లేదో తెలియదు. అలాగే నాకేమి థియేటర్లు కూడా లేవు, చాలా తక్కువ థియేటర్లు, నేను ఆ నలుగురిలో లేనని చెప్పి ఆయన భుజం తడువుకున్నారు దిల్ రాజు గారు. మరి ఆ ప్రెస్ మీట్ ఆయన చూసారా లేదో తెలియదు. pawan kalyan గారు పేషియో లేకపోతే కందుల దుర్గేష్ గారు చేసిన వ్యాఖ్యలు తప్పవచ్చు, pawan kalyan గారి స్పందన కూడా narayanamurthy గారికి నచ్చకపోయి ఉండొచ్చు. ఆ థియేటర్ల గురించి ఆయన దర్యాప్తు చేయమన్నారు. అలాగే ఆ థియేటర్లు అమ్మే తినుబండారాలు అవి కూడా ప్రేక్షకులకు అందుబాటులో లేవు, వాటి మీద కూడా చేయాలి, వాటి మీద ఒక రికార్డు కూడా లేదని చెప్పి థియేటర్లు సంస్కరణ, థియేటర్ల మనుగడ ఎలా ఉంటే బాగుంటుందనే విషయం కూడా దీంట్లో మాట్లాడారు. ఇప్పుడు ఆయన గతంలో కూడా చెప్పారు, గతంలో ఆయన సినిమా భీమ్లా నాయక్ కానీ బ్రో కానీ రిలీజ్ అయినప్పుడు కానీ రేట్లు విషయంలో జగన్ గారిని వెళ్ళి ఆయన ఏం మాట్లాడలేదు, అర్థించలేదు మిగిలిన వాళ్ళ సినిమాల్లాగా. ఆయన ఇప్పుడు ఆయన సినిమా రంగం నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకుడు అనే మాట తప్పితే ఇప్పుడు సినిమా రంగం కోసం ఆయన ఇప్పుడేమో సినిమాటోగ్రఫీ కూడా తీసుకోలేదు, మినిస్ట్రీ కూడా తీసుకోలేదు. ఇంకో విషయం narayanamurthy గారు చెప్పాలంటే ఆ నలుగురిలో లేని దిల్ రాజు గారు ఖండించిన విషయం ఆయన ఒకసారి గ్రహించాలి. అలాగే ఈయన మీద ఏదైనా కుట్ర జరిగిందా, దీనికి సంబంధించి అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అని చెప్పి చెప్పడం కూడా మనం చూసాం. ఆ తర్వాత ప్రముఖ నిర్మాత ఆ నలుగురిలో ఒకరిగా భావించాల్సిన అవసరం లేదు అని చెప్పి మళ్ళా అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారి బావమరిది, గీతా ఆర్ట్స్ అధినేత అయినటువంటి అల్లు అరవింద్ గారు కూడా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను కూడా ఆ నలుగురిలో లేను, నాకు పెద్ద థియేటర్ లేవు, ఒకటో రెండో ఉంది హైదరాబాద్ సచిన్ థియేటర్ దగ్గర అదేదో అని చెప్పి ఆయన ఖండించారు.
మరి ఏంటిది? వీళ్ళ ప్రెస్ మీట్కి narayanamurthy గారు చూసారా లేదా? First point. రెండోది, జూన్ ఒకటి బంద్ అయిపోతే థియేటర్లో ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు అని ఆయన అంత ఇది భయపడి బాధపడే స్థితిలో pawan kalyan గారు ఉన్నారని నేను అనుకోవట్లేదు, అభిమానులు కూడా ఎవరు అనుకోవట్లేదు. రెండో విషయం, ఈ రోజు దాకా తెలుగు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ లేదంటే Telugu film chamber of commerce పెద్దల్ని కలవకపోవడం మా తప్పే, ముఖ్యమంత్రి గారికి మేము కలిసి మర్యాదగా మాట్లాడాల్సిందని ఇప్పటికైనా ఆయన అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళారంటే అది ఏమి దానికి కూడా ఖండన లేదు, స్పందన లేదు, ప్రతిస్పందన లేదు, ఏమీ లేదు. ఒకటి. ఇంకోటి, ఇదే విషయాన్ని నామ్స్ ఉన్నాయి, మూడు వారాల ముందే చెప్పాలి అని చెప్పేసి ఈ విషయాన్ని ఇప్పుడు narayanamurthy గారు ముందుకొచ్చి మాట్లాడడం బాగుంది. అది బహుశా pawan kalyan గారికి నోటీసులో ఉందో లేదో తెలిసినా తెలిసి ఉండొచ్చు. ఆయన థియేటర్ల బంద్ గురించి ఇప్పుడు ఆయన pawan kalyan గారు హరిహర వీరమల్లు గురించి మాట్లాడారు అని మనం దాని అయితే అందులో ఆ అంశం కూడా ఉండొచ్చు, కానీ అంత నేను అనుకోవట్లేదు. ఒకటి. రెండోది, ఫిలిం ఛాంబరు అధ్యక్షుడు ఉంటాడు, సెక్రటరీ ఉంటాడు, ఇంకో ఎవరో ఒక పాలక వర్గం అన్నారు కదా, ఆయన పాలనా వర్గం ఉంది. ఆ వాళ్ళల్లో ఎవరైనా సరే ఈ అంశం గురించి ఎందుకు ఇప్పటిదాకా మాట్లాడట్లేదు అనేది మనం ప్రత్యేకించి అర్థం చేసుకోవాలి. దానికి సినిమాటోగ్రఫీకి మినిస్ట్రీ ఒకటి ఉంది, దాంట్లో ఈ రకంగా జరుగుతుంది అనేది. అలాగే ఇప్పుడిప్పుడే మళ్ళీ వీళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో సినిమా నిర్మాణం జరగడానికి వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ సహకారాలు కావాలనే విషయం కూడా ఇప్పటిదాకా ఇప్పుడు కూటమి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినట్టుగా కూడా మనకు ప్రత్యక్షంగా ఏం అర్థం కావట్లేదు. రెండోది, మరి ఇప్పుడు ప్రముఖ నిర్మాతలు దిల్ రాజు గారు కీలకమైన వ్యక్తి ఇండస్ట్రీలో, అలాగే అరవింద్ గారు, వాళ్ళిద్దరూ ఖండించారు మా వైపు నుంచి ఇలా ఉంది అని చెప్పి. మిగిలిన ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో పెద్దలు కానీ ఇంకా ఇతరులు కానీ ఎవరు ఖండించలేదు, ఈ మాటల్ని ఖండించలేదు. ఇప్పుడు పోనీ ఇంకోటి ఏంటంటే, మాల మధ్య మా దిల్ రాజు గారు కొన్ని మాట్లాడే సేమ్ అవే మాటలు నేను చెప్పట్లే, కానీ మాలో మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, మాకు ఒకరి మాట ఒకరు మాకు పట్టించుకునే స్టేజ్లో లేరు, కొన్ని నా దాకా కూడా రావట్లేదు అని చెప్పి కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు దిల్ రాజు గారు. తర్వాత ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పి pawan kalyan గారు తీసుకున్న నిర్ణయాలు సమంజసమే, థియేటర్లో జరుగుతున్న అవకతవకల మీద దర్యాప్తు కానీ ఇంకోటి కానీ కరెక్ట్ అయినా కూడా వాళ్ళు కూడా చెప్పారు. మరి వాళ్ళందరికీ pawan kalyan గారు చెప్పిన మాటలు వాళ్ళకి ఎలా అర్థమయ్యాయి? ఇప్పుడు are narayanamurthy గారు అంటే ఈయన చాలా కీర్తిమంతుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ తర్వాత ఈయనే అంతా ఇంత అని చెప్తూ వచ్చిన మనిషి కేవలం హరిహర వీరమల్లు గురించే ఆయన ఇదంతా మాట్లాడారు. ఆయన పేష నుంచి లేదా దుర్గేష్ గారి దగ్గర నుంచి ఇటువంటి మాటలు రావడం కరెక్ట్ కాదని చెప్తారేంటి ఆయన? First of all R narayanamurthy గారు స్పందించడం మంచి పనే, కానీ ఆయనకు అర్హత ఉంది, దానికి ఉంది. కానీ pawan kalyan గారిని ప్రస్తుతించారా?
ఆయన ఏం చేశారు? విమర్శించారా? ఆయన pawan kalyan గురించి నా ఆశిస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు అంటే ఇది తప్పు, ఇది పద్ధతి కాదు అని ఆయన చెప్తున్నారు. దేని గురించి? ఇందులో ఏం కుట్ర జరగలేదా? మరి అలా జరగనప్పుడు వైజాగ్లో కళ్యాణ్ గారు అధ్యక్షతన ఒక ప్రెస్ మీట్ ఏదో జరిగింది, అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు, వైజాగ్ వెళ్ళారు ఈసారి. ఆ వైజాగ్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కొత్త కొత్త కమిటీలు పెడదాం అనుకుంటున్నారు, తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి కొన్ని ఏర్పాట్లు జరగనున్నాయని కూడా చెప్తున్నారు కదా. ఈ విషయం కూడా మరి దాంట్లో ఏం జరుగుతుందో narayanamurthy గారు ప్రత్యక్షంగా పాల్గొని ఉండాలిగా. మొత్తం ఇండస్ట్రీ తరపున pawan kalyan గారు చాలా గొప్ప పెద్ద ఇదని చెబుతూనే ఆయన ఆయన ఈ హరిహర వీరమల్లు గురించి ఆయన వెళ్ళినటువంటి అప్రోచ్ తప్పు అనే విధంగా narayanamurthy గారి వ్యాఖ్యలు ఎంతవరకు సబబు అన్నారు. అఫ్కోర్స్ ఆయన స్పందించారు, ముందుకొచ్చి వీరమల్లుకు వచ్చే నష్టం ఏమీ లేదు, కుట్ర ఏం జరగలేదు, ఇవన్నీ ఆయన భరోసాగా మాట్లాడి ఉండొచ్చు గాక. అలాగే ఈయన డిప్యూటీ సీఎం కంటే ఆయన అధికారంతో ముఖ్యమంత్రి గారితో కలిసి కూడా ఆయన సినిమా, ఆయన యాక్ట్ చేసిన పోయిన సినిమా దాన్ని కూడా ఎటువంటి ఇబ్బందులు రావు, మాకు నార్మ్స్ ఉన్నాయని కరెక్ట్ చెప్పారు. ఇదే పాయింట్ ఇప్పుడు అందులో ఉన్నటువంటి పెద్దలు ఇందాక అనుకున్నాం కదా, ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, సెక్రటరీ, వీళ్ళందరూ ఎందుకు ఖండించట్లేదు? ఆ నామ్స్ గురించి పబ్లిక్లో ప్రెస్ మీట్లో ఎందుకు చెప్పట్లేదు? అలాగే ముఖ్యమంత్రిని కలవడంలో మాకు కుదరలేదనో లేదా ఆయన అపాయింట్మెంట్ మాకు దొరకలేదనో ఆయన అడిగారు. ముఖ్యమంత్రి గారిని మీరు మర్యాదపూర్వకంగా కలిసి ఉండొచ్చు కదా, మన సినిమా పరిశ్రమ గురించి తరపున మనకి వాళ్ళకి ఉన్నాయి కదా చాలా లావాదేవీలు అని చెప్పి ఉండొచ్చు. ఆ ఈ వన్ ఇయర్లో ఎందుకు కలవలేదు? అలాగే ఈ ప్రస్తావన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తరపున ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అవార్డులు గద్దర్ పేరు మీద ప్రజాగాయకుడు గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నారు. మరి ఇదే సమయంలో మరి అక్కడ ప్రభుత్వం కూడా అవార్డు ప్రకటించండి మీరు అని చెప్పి వీడు పెద్దలు అసలు ఎందుకు ఒక సంధి ప్రయత్నంగా చేయట్లేదు? ఏం మాట, ఏం గ్యాపులు లేవుగా. ఒక రకంగా తెలుగు పరిశ్రమకు సంబంధించిన ప్రభుత్వమే కదా అక్కడ ఉంది, తెలుగు సినిమాకు సంబంధించి ప్రభుత్వమే ఉన్నారు కదా. మరి ఎందుకు ఈ ఈ ఈ ప్రకారం జరుగుతుంది? ఇప్పటిదాకా పరిశ్రమలో విభేదాలు ఉన్నాయి, అలాగే సెక్టార్స్లో విభేదాలు ఉన్నాయి అన్నట్టుగా దిల్ రాజు గారి మాటల్లో మనకి ప్రస్ఫుటం అవుతుంది. అలాగే అల్లు అరవింద్ గారు చెప్పిన మాటలు అర్థం చేసుకుంటే చాలా లోకలోకలు ఉన్నాయి, నాకేమీ సంబంధం లేదు చెప్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు వస్తుంది అంటున్నా. పవర్ స్టార్ pawan kalyan గారి గురించి ఆ కరెక్ట్ చేసుకుంటారో కరెక్ట్ కాదో ఆయన మాటలు ఆయన పేషి నుంచి వచ్చినవి, ఆయన తీసుకున్న నిర్ణయాలు. ఆయన సినిమా ఇండస్ట్రీ బాగుండాలని కోరుకునే మనిషే కదా. మెగాస్టార్ చిరంజీవి గారి నుంచి సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు చాలా సేవలు అందించిన కుటుంబమే కదా. narayanamurthy గారు చెప్పిన మాటలో అసత్యాలు ఏమీ లేవు, నామ్స్ ఉన్నాయి, ఏం జరగదు, భయపడక్కర్లేదు అని చెప్పచ్చు, కరెక్టే. కానీ అక్కడ ఏం జరుగుతుందనే విషయం narayanamurthy గారు ఆరా తీయచ్చు కదా. ఛాంబర్ పెద్దల్ని, నిర్మాతలని నామ్స్ గురించి మాట్లాడే బదులు మీరేంటి ముఖ్యమంత్రి గారిని మనం ఎందుకు కలవలేకపోతున్నాం, మనం ప్రా లేదా ఈయన ప్రాతినిధ్యం వహించి ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఆయన కలిసి సరే ఇక్కడ అక్కడ అవార్డు ఇస్తాం మాకు ఇవ్వండి, అలాగే మన ఈ తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ సినీ పరిశ్రమకి ఏం చేద్దాం అనుకుంటున్నారు, మేము కూడా ఇక్కడికి వస్తాం, ఏం చేస్తాం అని పెద్దలంతా మాట్లాడచ్చుగా. narayanamurthy గారు చెబుతూ అది అందులో కుట్ర లేదు, హరిహర వీరమల్లుకి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, థియేటర్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు అన్నీ చెప్పారు కదా. మీరు చాలా గొప్ప వ్యక్తులని కూడా చెప్పారు కదా. మరి ఇంక బాధ ఏమిటి అంటున్నాను నేను.
అంటే ఏం మాట్లాడాలి? పేషీ నుంచి ఏం నిర్ణయాలు రావాలి? ఏం ఆశిస్తున్నారు narayanamurthy గారు? ఏం ఆశిస్తున్నారు ఆయన? అంటే మాట తప్పు ఇది కాదు, అభిమానులకి ఇన్ని విషయాలు వస్తాయిగా. అంటే ఇప్పుడు are narayanamurthy గారు ఎవరో చెప్తే మాట్లాడే వ్యక్తి కదా, ఆయన వ్యక్తిగతంగా ఆయన స్వతంత్రంగానే మాట్లాడతారు. మరి ఈ పరిస్థితిలో ఆ ఖండన ఎందుకు అన్నా కరెక్ట్ కాదు అని చెప్తున్నారంటే ఏంటి ఖండన? ఇది కరెక్టేనా? ముఖ్యమంత్రి గారికి కనీసం మర్యాదపూర్వకంగా సినీ పరిశ్రమ పెద్దలకు కలవకపోవడం మర్యాదేనా? ఇప్పటిదాకా కొంత పదేళ్ళు పదిహేను ఏళ్ళు బట్టి ఆ నలుగురు ఆ నలుగురు థియేటర్ల మీద ఆ నిరంకుశత్వంగా వాళ్లే ఉంటున్నారు, గుత్తాధిపత్యం వహిస్తున్నారంట. మరి పెద్దలంతా ఏం చేస్తున్నారు? నిర్ణయాలు వాళ్ళే తీసుకున్నారు. సమయం చిత్ర పరిశ్రమలో థియేటర్లు మూతపడుతున్నాయి అని ఆయన కూడా ఆవేదన వ్యక్తం చేశారు are narayanamurthy గారు. వెయ్యి సింగిల్ థియేటర్లు ఉంటాయి, ఐదు వందలు. మరి ఈ వీటన్నిటికీ మరి ఇది ఇప్పుడు pawan kalyan గారు బాధ్యులు కాదు కదా, పర్సంటేజ్ సిస్టమ్ కావాలంటే ప్రభుత్వం సంబంధించి కాదు కదా, ఆయనదే చెప్తున్నారు కదా తెలుగు సినిమా పరిశ్రమ పాలకవర్గం ఉంది. మరి వాళ్ళందరూ ఇన్ని ఏళ్ళగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఈ ఈ సంవత్సరం ఇప్పుడు ఈ ఈ సినిమా ఆయన అడిగినట్టుగా హరిహర వీరమల్లు వచ్చినప్పుడే పర్సంటేజ్ సిస్టమ్ గురించి గుర్తొచ్చిందా? పెద్దవాళ్ళ సినిమాలు ఏమి రావట్లేదు ఇంతకుముందు. మరి ఏంటి దీనికి సమాధానం? పర్సంటేజ్ సిస్టమ్ బాగుపడతారు, సింగిల్ థియేటర్ సిస్టమ్స్ కూడా పర్సంటేజ్ సిస్టమ్ వచ్చింది, పెద్దలకి అందరికీ సినిమా బిజినెస్ తెలిసిన వాళ్ళంతా ఉన్నప్పుడు ఈ క్షణం దాకా ఈ రోజు దాకా మరి వాళ్ళకి పాలక వర్గాలు ఉన్నాయి కదా, chamber of commerce, producer council వాళ్ళంతా కూడా ఎగ్జిబిటర్ సెక్టార్లోకి వచ్చి మరి చేద్దామని చెప్పి మాట్లాడుకోవడానికి ఈ ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వాలతో సంబంధం లేనుకుందాం, ఇది సినిమా పరిశ్రమ సంబంధించిన విషయం అనుకుందాం, వాళ్ళ సంబంధించిన విషయం. మరి ఇప్పటిదాకా వాళ్ళు తీసుకోకపోవడం, అలా జరగకపోతే బంద్. మళ్ళా narayanamurthy గారు అంటారు బంద్ అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక ఆయుధం, ఎవరైనా బంద్ చేయొచ్చు అంటారు. కరెక్టే, దానికి అర్థం పరమార్థం ఉండాలిగా. ఈ క్షణం దాకా ఇప్పుడు ఈ పర్సంటేజ్ సిస్టమ్ ఈ రోజు తీసుకో సవా లక్ష కారణాలు, కర్ణుడు చావుకు సవా లక్ష కారణాలు ఉన్నట్టుగా తెలుగు సినిమా పరిశ్రమలో థియేటర్లు నష్టాల్లో జరగడానికి సవా లక్ష కారణాలు చెప్తున్నారు. దాని మీద కూడా ఆయన దర్యాప్తు చేస్తున్నారు. టికెట్లు బాగా పెంచడం, బడ్జెట్ పెరిగిందని చెప్పి నిర్మాతలు చెప్పడంతో అక్కడ టికెట్లు పెంచడం, థియేటర్కి ఏ ఫ్యామిలీ కూడా వెళ్ళలేకపోతున్నారు. ఈ ఈవెన్ దో యూత్ కూడా అసలు థియేటర్ ఒకటి రెండు రోజులు కూడా సినిమా రిలీజ్ చేసిన తర్వాత కూడా నిన్న పరిస్థితులు. ఒక ఏం జరుగుతోంది అంటే థియేటర్లు చాలా థియేటర్లు ఎన్నో థియేటర్లు ఆయన చెప్పారు వెయ్యి థియేటర్లు ఐదు వందల థియేటర్లు అయిపోయి ఐదు వందలు రెండు వందలు అయిపోవచ్చు రేపు పొద్దున, అదేం పెద్ద ఆశ్చర్యమేం లేదు. ఎందుకంటే థియేటర్లో అసలు క్రౌడే లేరు, థియేటర్ మెయింటెనెన్సే రావట్లే అసలు. ఇది ఇప్పుడు pawan kalyan గారి సినిమా కాదు, రజనీకాంత్ సినిమా, థియేటర్ల పరిస్థితే ఆగమ్య గోచరంగా అధ్వానంగా ఉంది. ఇవన్నిటికీ ఆ పర్సంటేజ్ సిస్టమ్ ఇవ్వాలి. లేకపోతే ఆ థియేటర్కి ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత జనం అంతా ఆ థియేటర్లో ఖర్చు భరించలేక ఇంట్లో కూర్చొని చూద్దామని చెప్పి సబ్స్క్రిప్షన్ సంవత్సరానికి కట్టి చూస్తున్నారు. ఆ ఓటీటీ వెంటనే సినిమా రిలీజ్ అయిన పది రోజులకే ఓటీటీకి అమ్మాడు, సినిమా ముందే ఓటీటీకి అమ్మాడు, ఇంకా మాట్లాడితే సినిమా చేసి డైరెక్ట్గా ఓటీటీలో రిలీజ్ చేయడం, ఇటువంటి ఎన్ని సమస్యలు ఉన్నాయి. అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా పైరసీ, సినిమా వచ్చినట్లయితే అదేదో బొమ్మ అనేదో దాంట్లో దాంట్లో దీంట్లో ఆ సినిమా వచ్చేస్తుంది, ఆ పైరసీ చెప్తున్నారు, ఆ ఛానల్లో వస్తుందని చెప్పినా కూడా దాన్ని ఎందుకు నియంత్రించలేకపోతున్నారు?
అలాగే చిన్న నిర్మాతలపై చాలా అసలు ఏ రకంగానూ వాళ్ళకి ఆదరణ లేదు, వాళ్ళకి మద్దతు లేదు. ఇప్పుడు సోకాళ్ళు చెప్పినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దేనికి ఒక ఇరవై నాలుగు క్రాఫ్ట్ ఉంటే ఒక క్రాఫ్ట్కి ఒక క్రాఫ్ట్కి సయోధ్య కనపట్లేదు. ఎవరి దారి వాళ్ళదే, యమునా తీరే ఏదో అంటారు కదా, అలాగుంది పరిస్థితి. నిర్మాతల్లో ఐక్యత లేదు, కరెక్టే, ఒకరితో ఒకరు స్పర్ధలు ఇవన్నీ కనపడి ఇవి ఆ సొంత ఇండస్ట్రీలో పరిస్థితులు చక్కబెట్టుకుంటే కరెక్ట్. కానీ హరిహర వీరమల్లు కరెక్ట్ కాదన్నప్పుడు ఇండస్ట్రీలో చాలా విషయాలు కరెక్ట్ కాదు. వాస్తవంగా చెప్పాలంటే సినిమా అభిమానిగా నా అబ్జర్వేషన్లో చెప్తున్నాను, సినిమా మనిషిగా చెప్తున్నాను. ఇంకా మాట్లాడితే narayanamurthy గారిని తప్పు పట్టడం కాదు, కానీ అయితే చాలా విజ్ఞతతో pawan kalyan గురించి కీర్తిస్తూనే ఆయన ఈ రకంగా మీరు చేసిన తప్పు కాదు, మీకేమిటండి అన్నట్టుగా మాట్లాడారు. సరే, ఇప్పుడు ఈ విషయంలో మరి మిగిలిన పెద్దలతో ఆయన మాట్లాడి ఏం చెప్తారో, హరిహర వీరమల్లు రిలీజ్ ఆపలేరు, నామ్స్ అవన్నీ ఓకే, ఆయనకి పవర్ ఉంది, ఈయన చెప్పిందంతా కరెక్టే, దానికి ఏమి నో డౌట్స్. ఆయన చెప్పిన మాటలో కూడా ఆయన ఒక సినిమాకి ఎంతో సేవలు అందించిన పీపుల్ స్టార్ కాబట్టి ఆయన మాట్లాడడం కూడా తప్పలేదు. మరి ఇదే మాట వేరే వాళ్ళ నోటు కూడా రావాలి కదా అంటున్నా. ఛాంబర్ కామర్స్ పెద్దలు, ప్రొడ్యూసర్ కౌన్సిల్ పెద్దలు రావాలి కదా, వాళ్ళందరూ ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు అంటున్నారు మాట. అది తెలుసుకోవాలి. narayanamurthy గారు మాట్లాడడం తప్పు కాదు, కానీ పవర్ స్టార్ pawan kalyan గారు ఈ పేచీ నుంచి వచ్చిందో లేదా, ఇది ఈ పేచీ అంతా ఎక్కడొచ్చింది, దేనికోసం వచ్చింది? ఆ సినిమా రత్నం గారు ఆయన ఎంతో మనసు పెట్టి తీశారు, ఖర్చు పెట్టి తీశారు, ఆయన చూసుకుంటారు కదా ఛాంబర్లో వచ్చిన కూడా. ఇది pawan kalyan గారు చెప్పిన మాటకి ఆయన అర్థం ఏంటంటే ఇది ఒకళ్ళు నిజంగా ఏదైనా ఇప్పుడు ఈ వీటన్నిటికీ కూడా తెలుసుకోవాలి కదా అందరూ కూడా. ఇది రచ్చ చేసుకునే కాదు, అది ఇంటి సమస్య అయితే ఇంట్లో పరిష్కరించుకోవాలి. మరి రచ్చకి ఎక్కడ ఎందుకు? ఈయన రాజకీయాల్లో ఉన్నారు, ఆయన ఇప్పుడు ఇందాక చెప్పారు కదా, మరి అధికారంతో అన్ని సాల్వ్ చేయొచ్చు అని చెప్పారు కదా ముఖ్యమంత్రి, మరి అదే చేస్తున్నాం కూడా అనుకోవచ్చు కదా మనం. సమయంలో సమయంగా హరిహర వీరమల్లు వచ్చినప్పుడే థియేటర్ల పర్సంటేజ్ గుర్తొచ్చింది, థియేటర్ల కోసం బంద్ చేద్దామని ఎగ్జిబిటర్స్ థియేటర్ ఓనర్స్ అనుకున్నారు. అందుకే పనిలో పని ఆయన కూడా థియేటర్లు సంస్కరించే పని పెట్టుకున్నారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇవి పెట్టుకున్నారు. ఈ మాటలన్నీ ఆయన పేషీ నుంచి బయటకు వచ్చాయి అని చెప్పి ఎందుకు అనుకోకూడదు? ఇప్పుడు ఆయన ఆలోచనలోకి ఈయన ఆలోచన కూడా ఇద్దరు సినిమా మనుషులే, ఒకరు పవర్ స్టారు, ఒక పీపుల్ స్టారు, ఇద్దరు సినిమా ఇండస్ట్రీ పచ్చగా ఉండాలని కోరుకునే వాళ్ళు, ఇద్దరు నిజాయితీ పరులే, అందరూ బాగుండాలని కోరు. ముందు ఆయన పుట్టిల్లు సినిమా ఇండస్ట్రీ, రాజకీయం ఇంకా మాట్లాడి తర్వాత వచ్చారు రంగంలోకి. pawan kalyan థియేటర్ సంస్కరించాలి, ఇండస్ట్రీలో కొన్ని ఆ నలుగురు ఆ చేస్తున్న గుత్తాధిపత్యం ఏంది తెలుసుకోవాలి అనే ఆధ్వర్యంలో ఉండొచ్చు కదా అంటున్నా. తప్పేం లేదు కదా, ఆయనకి ఇప్పుడు పవర్ ఉంది, ఏదైనా సెటరేట్ చేసి సెటరేట్ చేయడమేగా. ఎవరైనా సినిమా ఇండస్ట్రీ పచ్చగా ఉండే కోరుకునే వ్యక్తులే కదా అంటున్నా పీపుల్ స్టార్, పీపుల్ స్టార్ అయినా పవర్ స్టార్ అయినా. కాబట్టి దీని వెనకాల మరి narayanamurthy గారి ఆలోచనలు కరెక్టే, కానీ మిగిలిన నిజంగా స్పందించే వాళ్ళు స్పందించాలి అంటున్నారు.
పవర్ స్టార్ గారికి వచ్చిన సినిమాకి వచ్చినటువంటి నష్టం కష్టం ఇప్పుడు ఏం లేదు. ఆయన ఏమి రేసులో లేరు, ఎందుకంటే ఆయన ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చి రాజకీయాల్లో ఫుల్ టైం రాజకీయాలు ఉన్నాయి, పార్ట్ టైం సినిమాలో ఉన్నారు. అంటే ఆయనకు వచ్చేసి పెద్ద ప్రమాదం లేదు. అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి మంచి సినిమా ఇండస్ట్రీకి మంచి చేస్తారని కూడా అంతరం అనుకోవచ్చు, ఆయన తప్పేం లేదు. ఆయన ఎక్కడెక్కడ ఎందరికో చేస్తున్నారు కాబట్టి. కాబట్టి ఈ విషయంలో ఒకసారి ఎవరైనా మాట్లాడే ముందు కొన్ని కొన్ని విషయాలకి లేదంటే ఇంకా రచ్చగెక్కుతారు. ఇంకా ఇది జనం జనానికి బయట సినిమాల ద్వారా వినోదం ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ మధ్య చూస్తే భక్త కన్నప్ప మంచు సోదరులు చేస్తున్న హడావుడి, ఆ డిస్కు పోవడం, ఇవన్నీ బయట సినిమా కన్నా ముందు ఇటువంటి హడావుడులు ఎక్కువైపోతున్నాయి, ఇటువంటి రచ్చ ఎక్కువైపోయి ఇది వినోదం ఎక్కువ వస్తుంది. ఇంట్లో సమస్య ఇంట్లో పరిష్కరించుకుంటే తర్వాత ఏమైనా కావాలంటే ప్రభుత్వాలు లాంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వాళ్ళు చూస్తే నిజంగా మళ్ళా ఆ పరిశ్రమ ఏదంటే మంచి సినిమాలు వస్తాయి, థియేటర్లు బతుకుతాయి, చాలా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. వ్యక్తిగత ఈగోస్కి వెళ్ళకుండా ఉంటే నిజంగా pawan kalyan గారు కూడా డిప్యూటీ సీఎం గారు కూడా సినిమా పరిశ్రమకి చాలా పెద్ద పేరు వస్తారు. ఇంకా అవార్డులు ఇవ్వడం, అక్కడ స్టూడియో కట్టుకోవడం, పర్మిషన్లు ఇవ్వడం, వైజాగ్, తిరుపతి, విజయవాడ సినిమా ఇండస్ట్రీ ఒక కేంద్రం రావడం, ఇలాంటివన్నీ థియేటర్లు కడితే దానికి పర్సంటేజ్ సిస్టమ్స్ అవన్నీ సాల్వ్ చేయడం, ఇవన్నీ మంచిగా జరిగితే మంచిగా జరగాలని ఆశిద్దాం. సో narayanamurthy గారికి ఆయన ఏదైనా ఆయన మనసులో మాట బయట పెట్టినందుకు pawan kalyan గారికి ఈ ఆయన పెద్దన్న అన్నారు కానీ ఈయన వయసులో కూడా పెద్ద కాబట్టి ఈయన ఒక పెద్దన్నగా హితవు పలికారు అనుకుందాం. అభిమానులందరూ కూడా narayanamurthy గారి యొక్క స్పందనలో ఉన్న భావాన్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.